జాతీయ కార్యవర్గ సభ్యులైన మిత్రులు రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బీసీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి నిన్న జరిగిన ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారో దాన్ని మేము బీసీ సంఘం హర్షిస్తున్నాము. అదే కాకుండా జాతీయ అధ్యక్షులైన ఆర్ కృష్ణయ్య గారు గత సంవత్సరాల నుంచి నలభై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని పోరాడుతున్న సందర్భంలో ఈ నిర్ణయం రావడం చాలా హర్షణీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మిత్రులు అన్నట్లు రాబోయే కాలంలో ముందు ముందు సర్పంచ్ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, పట్టణ మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్ కానీ అవిట్ల కూడా బీసీ వాటాను పెద్ద ఎత్తున కేటాయించి మరి బీసీలను రాజకీయంగా ఎదిగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి మిత్రులు అన్నట్లు ఇంకా రిజర్వేషన్లు ఉద్యోగాల కూడా రాజకీయ పరంగా మరి రిజర్వేషన్ను కల్పించి పెద్దపీట వేయాలని ప్రభుత్వాన్ని విన్నపించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. నిన్న జరిగినటువంటి తెలంగాణ కేబినెట్ సమావేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలుపై పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది సవరణ చేస్తూ మరి తెలంగాణ కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం యావత్ బీసీ సమాజం స్వాగతిస్తుంది. మరి ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు మరి అనేక బీసీ సంఘాలు చేసినటువంటి పోరాట ఫలితమే ఈరోజు ఆర్డినెన్స్ జారీ అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మరి గత కొన్ని ఏళ్లకించి అనేక సందర్భంలో బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి చెప్తూ వస్తున్నాం. అందుకు అనుగుణంగా మరి స్థానిక అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మరి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో తీర్మానం చేసి సందర్భంలో బీసీ సంఘాలు కానీ ఆర్ కృష్ణయ్య కానీ పోరాటం చేయవల్ల మరి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి దాన్ని కేంద్రంపై ఒత్తిడి తేవడంలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్, బీజేపీ ఇతర అన్ని పార్టీలు కానీ ఒత్తిడి తేవడంలో విఫలమని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి దాని తర్వాత కూడా అనేక సందర్భంలో బీసీ సంఘాలు మరి స్థానిక రిజర్వేషన్లకు వెళ్లాలంటే బీసీ రిజర్వేషన్లని అమలు చేసిన తర్వాతనే వెళ్ళాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా మరి నిన్న కేబినెట్ లో ఆర్డినెన్స్ జారీ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు వెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రిజర్వేషన్లు వెళ్తామంటే మరి అనేకమైన చట్టపరమైన అడ్డంకులు కానీ ఎన్నో ఆటంకులు కానీ ఎదురవుతాయి. అవిటిని అన్నింటినీ అధిగమించవలసిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి అవన్నీ కూడా అడ్డంకులను ఎదుర్కొని ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లని స్థానిక సంస్థల్లో అమలు చేసే విధంగా పూర్తిగా కృషి చేయవలసిన బాధ్యత కూడా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ పై ఉందని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఎన్నికల ముందు మరి రాహుల్ గాంధీ గారు చెప్పారు, దానికి అనుగుణంగా మరి విద్యా ఉద్యోగ కాంట్రాక్ట్ రంగాలలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టే బాధ్యత కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి. మరి అన్ని హామీలను కూడా తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పైన ఉంది. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాల నోటిఫికేషన్లను త్వరలోనే ఇస్తున్నామని చెప్పడం చాలా సంతోషకర విషయం. కానీ అందులో కూడా మా బీసీల వాటా ఎంత అని చెప్పి నిర్ణయించవలసింది కూడా తెలియ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి కామారెడ్డి డిక్లరేషన్ లో ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. మరి అందుకు అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు కూడా మరి బీసీలకు ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ప్రకటన చేయవలసిన బాధ్యత కూడా ఈరోజు కాంగ్రెస్ పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ ని పూర్తిగా ఈ ఉద్యోగ ఉద్యోగాల కాంట్రాక్ట్ రిజర్వేషన్లనే కాదు, ఆ రోజు ఏదైతే నిరుద్యోగులకు ఇస్తామన్నా విత్తం కానీ ఇతర అన్ని వసతులను కూడా దశల వారీగా అమలు చేసే బాధ్యత కూడా ఈ రోజు కాంగ్రెస్ పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు టీఆర్ఎస్ గాని మరి బీజేపీ గాని ఇతర ఏ పార్టీలు తీసుకున్నటువంటి బ్రహ్మాండమైన చారిత్రకమైన ఒక నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీసుకొని ఒక ముందు అడుగు వేసి బీసీలకు ఒక ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం స్థానిక సంస్థలకు రిజర్వేషన్ ఇస్తానడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి దాన్ని తూచా తప్పకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చట్టపరమైన అవరోధులు ఎదురైనా దాన్ని అమలు చేసే బాధ్యత కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పేసి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి సర్కార్కి మరి స్థానిక నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.